అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు సూపర్ గుడ్ న్యూస్ ప్రకటించిన సర్కార్ కీలక ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. అన్ని రకాల అలవెన్సులు కూడా పెంపు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం ద్వారా మన ఛానల్కి మీ యొక్క సపోర్ట్ అయితే తెలియజేస్తారని ఆశిస్తున్నాం. అలవెన్సెస్ రివిజన్, ఆ ఉద్యోగులకు భారీ జాక్పాట్. ఈ ఆరు అలవెన్సులకు రివైజ్డ్ రేట్లు. సో సెవెంత్ పే కమిషన్ సంబంధించి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఏడో వేతన సంఘం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. సిబ్బందికి అందిస్తున్న ప్రయోజనాలను సమీక్షించి పలు అంశాలపై కీలక నిర్ణయం తీసుకుంది. వివిధ రకాల అలవెన్సులను సవరించేందుకు అంగీకరించింది. ఈ మేరకు పూర్తి వివరాలతో ఏప్రిల్ రెండున ఓ ఆఫీస్ మెమరాండం కూడా రిలీజ్ చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు గృహ నిర్మాణం, రవాణా, విద్య, ఆరోగ్య సంరక్షణ మరియు ప్రయాణ ఖర్చులు వంటి వాటి కోసం వివిధ అలవెన్సులను అందుకుంటున్నారు. వారితో పాటు రైల్వే మరియు రక్షణ సిబ్బందికి వర్తిస్తున్న పలు ప్రయోజనాలను ఏడవ వేతన సంఘం సమీక్షించింది. దాని సిఫార్సులతో కేంద్ర ప్రభుత్వం మొత్తం ఆరు కీలక అలవెన్సులను అయితే సవరించిందండి. Risk night duty, over time, children education, parliament అసిస్టెంట్లకు ప్రత్యేక చెల్లింపు మరియు వికలాంగ మహిళలకు ప్రత్యేక శిశు సంరక్షణ అంటూ మొత్తం ఆరు రకాల అలవెన్సుల కోసం ఏడవ వేతన సంఘ సిఫార్సు చేసింది. దీంతో అన్ని విధాలుగా ఉద్యోగులు లబ్ధి అయితే పొందనున్నారు. చిల్డ్రన్ ఎడ్యుకేషన్ అలవెన్స్ ద్వారా ఇద్దరు పిల్లలకు నెలకు ఆరు వేల ఏడు వందల యాభై హాస్టల్ సబ్సిడీ క్లెయిమ్ చేయవచ్చు. దివ్యాంగులకు డబుల్ బెనిఫిట్ ఉండగా డిఏ యాభై శాతం పెరిగినప్పుడల్లా సిఏ రేటు ఇరవై ఐదు శాతం పెరుగుతుంది. ప్రమాదకర విధుల్లో నిమగ్నమైన లేదా పని వల్ల కాలక్రమేణా ఆరోగ్యం దెబ్బతినే ఉద్యోగులకు రిస్క్ అలవెన్స్ అందించబడుతుంది. టెన్ పిఎం మరియు సిక్స్ ఏఎం గంటల మధ్య పనిచేస్తే నైట్ డ్యూటీగా నిర్వహించబడింది. ఆపరేషనల్ స్టాఫ్ కేటగిరీ కిందకు వచ్చే సిబ్బందికి ఓవర్ టైం అలవెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ రేట్లలో ఎలాంటి అప్వర్డ్ రివిజన్ ఉండదు. పార్లమెంట్ సమావేశాల వేళ పనిలో నిమగ్నమైన వారికి అలవెన్స్ రేట్లు యాభై శాతం పెంచబడ్డాయి. వికలాంగులైన మహిళలకు పిల్లల సంరక్షణ కోసం రెండేళ్ల పాటు మూడు వేల భత్యం అందించ అందజేస్తారు. డిఏ అనేది యాభై యాభై పెరిగిన ప్రతిసారి కూడా పరిమితిని కూడా ఇరవై ఐదు శాతం పెరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా ఈ ఆరు రకాల అలవెన్స్లను సెవెంత్ పే కమిషన్ ద్వారా రివైజ్ చేయడం జరిగింది.